సో మనం easy cinema YouTube ఛానల్లో సాలే మూవీ అయితే ఈ రోజు రిలీజ్ చేయడం అనేది జరిగింది. సో దసరా ఫెస్టివల్ రోజు చిన్న సినిమాలకి పండగ అనే కాన్సెప్ట్లోనే చిన్న సినిమాలన్నీ యూట్యూబ్ ఛానల్కి తీసుకొచ్చి రిలీజ్ చేస్తూ ఉన్నారు మన వారణాసి సూర్య గారు. సో ఇప్పుడు మన సాలే సినిమా అయితే రిలీజ్ అయింది. దానికి ఫైనాన్షియల్ సపోర్ట్గా చాలామంది వాళ్ళు వాళ్ళు అంటే ఆ సినిమా వాళ్ళు చూసి వాళ్ళకి నచ్చి అందులో ఉన్న చాలామంది ఆర్టిస్టులు అందరినీ సపోర్ట్ చేయడానికి వాళ్ళు కొంతవరకు మనకి ఫైనాన్షియల్గా కొంత అమౌంట్ అనేది పంపిస్తూ ఉన్నారు. ఇది డైరెక్ట్గా ప్రొడ్యూసర్ అకౌంట్గా వెళ్తుంది. సో ఫస్ట్ వినోద్ కుమార్ పంజాల అనే పర్సన్, సో వినోద్ కుమార్ గారు, సో వినోద్ కుమార్ గారు మనకి 100 రూపీస్ అయితే ఫైనాన్షియల్ సపోర్ట్ చేశారు ఈ సినిమాకి. Thank you sir. మీరు ఇచ్చింది కేవలం ఈ 100 రూపీస్ మాత్రమే కాదు, ఇది చాలామంది అప్కమింగ్ ఆర్టిస్టులకి, టెక్నీషియన్లకి ఎంతో మోరల్ సపోర్ట్. ఎందుకంటే ఈ రోజుల్లో బడ్జెట్ అనేది ఇప్పుడు వందో, వెయ్యో, లక్షో, కోటి రూపాయలు ఎంతో కొంత సినిమాకి ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత రాకపోతే ఆ ఆర్టిస్టులు అవ్వచ్చు, టెక్నీషియన్స్ అవ్వచ్చు, ఆ టీం అవ్వచ్చు, అక్కడికే ఆగిపోద్ది. కానీ మీలాంటి ఎంతోమంది సపోర్ట్ చేయడం వల్ల మేము ఇంకా ముందుకి ఇంకా బెటర్గా ప్రాజెక్టులు చేసుకుంటూ వెళ్తాం. Thank you sir. ఇంకా ఎవరైనా సరే సాలే మూవీ చూడకపోతే ఈ వీడియో కింద టైటిల్స్లో అయితే నేను సాలే మూవీ లింక్ ఇస్తాను, ప్రెస్ చేసి సాలే మూవీ అంతా చూడండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి.